Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున గడిచిన ఈ 3 వారాలు దేవుడు మనల్ని కాచి కాపాడి తన సజీవమైన రెక్కల చాటున భద్రపరిచి మూడవ ఆదివార దినమును దేవుడు మనకు దయచేసి తన సజీవమైన రెక్కల చాటున భద్రపరిచి తాను సిద్ధపరిచిన వాక్యము కొరకు, వాగ్దానము కొరకు మనల్ని సిద్ధపరిచి ఉంచినందుకు దేవునికి వందనాలు. మరి వింటున్న మనందరం కూడా వాక్యమును జాగ్రత్తగా అర్థం చేసుకొని మన ఆత్మీయ జీవితాలు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి సరిదిద్దుకోవాలని ప్రభు పేరిట కోరుతూ ఉంటున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుండి 131వ దావీదు కీర్తన మొదటి నుండి మనం చూసినట్లయితే, యెహోవా నా హృదయము అహంకారము గలది కాదు, నా కన్నులు మీది చూచినవి కావు, నాకు అందని వాటి ఎందైనను గొప్ప వాటి ఎందైనను నేను అభ్యాసము చేసుకొనుట లేదు. ఇక్కడ చదువుకున్న మాటను మనము జాగ్రత్తగా గమనించినట్లయితే మన హృదయము ఎలా ఉంటుంది? కఠినమైనదిగా ఉంటుందా? అహంకారం గలదిగా ఉంటుందా? మనకు దేవుడు ప్రేమించి ఇచ్చిన ఉన్నతమైన స్థితిని బట్టి, మన పరిస్థితులను బట్టి, దేవుడిచ్చిన ఆశీర్వాదమును బట్టి మనము ఉప్పొంగిపోతూ ఉంటున్నామా? అహంకారులుగా ఉంటున్నామా? ఇతరులను హేళనగా చూస్తూ ఉంటున్నామా? దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని బట్టి ఇతరులను ప్రేమిస్తూ ఉంటున్నామా అనేది ఒకసారి మనము సరి చేసుకోవాలి. ఎందుకంటే మత్తయి సువార్తలో దేవుడు చెబుతూ ఉంటాడు, మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మను హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి.
మీకు ఎవరు శత్రువులుగా ఉండకూడదు, సాధ్యమైతే సకల జనులతో సమాధానము కలిగి ఉండండి అని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. అయితే దేవుడు చెప్పినట్లుగా మనము తగ్గింపు హృదయం కలిగి ఉంటున్నామా, హెచ్చింపు కలిగి ఉంటున్నామా? దేవుని వాక్యము సెలవిస్తుంది, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుస్తూ ఉంటున్నదని. కాబట్టి అటువంటి అహంకారం మనలో వస్తూ ఉంటున్నదంటే దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని కోల్పోయి దీనస్థితిలోకి పడిపోతూ ఉంటున్నామని, వేదనకరమైన స్థితిని మనం ఎదుర్కోబోతూ ఉంటున్నామని, మన ఆశీర్వాదము శాపముగా మార్చబడుతూ ఉంటున్నదని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుస్తూ ఉంటున్నది అని. కానీ ఇక్కడ భక్తుడు చెబుతున్నాడు, ప్రభువా, దేవా, యెహోవా, నా హృదయము అహంకారము గలది కాదు, అందరినీ ఒకే రీతిగా ప్రేమిస్తున్నాను, ప్రేమను పంచుతూ ఉంటున్నాను, నేను కోరుకున్నది సమాధానమే అయినా శత్రువులు నా మీదకి యుద్ధమునకు వస్తున్నారు. ఎంతమంది యుద్ధానికి వచ్చినా నేను ప్రేమిస్తున్నానే కానీ అందరితో సమాధానమే కోరుతూ ఉంటున్నాను కానీ అహంకారమైన మనసు కానీ ద్వేషము కానీ పగ కానీ నాలో లేదు అని భక్తుడు చెబుతూ ఉంటున్నాడు. మరొక చక్కని మాట అంటూ ఉంటాడు కదా, నా కన్నులు మీద చూచినవి కావు. హల్లెలూయా. కన్నులు మీద చూచినవి కావు. మనము దావీదు జీవితమును చూసినట్లయితే తన తండ్రి అయిన యెష్షయికి 8 మంది కుమారులు, వారిలో చివరి వాడు అతని అన్నలను చూస్తే బలవంతులు, గొప్ప రాజైన సౌలు రాజు కాడ ఉన్నతమైన స్థితి కలిగి యుద్ధ వీరులుగా, బలవంతులుగా, అందరి చేత గౌరవించబడే వారిగా వారు ఉంటున్నారు. కానీ ఇతన్ని బలహీనుడని, చేతకాని వాడని తల్లిదండ్రులు కూడా అతన్ని గొర్రెలు కావయడానికి అతనికి పనిని అప్పగించి దీన స్థితిలో ఉంటున్నాను. అతడు దేవుడిచ్చిన దాంతో సంతోషించి తను పని చేసుకుంటూ దేవుని స్తుతించాడే కానీ అన్నలను అంత ఉన్నతముగా చూస్తూ ఉంటున్నారు, వారేమో ఉన్నతమైన స్థితిలో ఉంటున్నారు, నేను గొర్రెలు కాచుకోవాలా, నన్ను హేళనగా చూస్తున్నారు, ఎంత దీనుడిగా చూస్తున్నారు అని ఏమాత్రము తన స్థితిని బట్టి బాధపడిన వాడు కాదు, ఉన్నతమైన స్థితిని కోరుకున్నవాడు కాదు. తల్లిదండ్రులను అన్నలను ఒక విధంగా, నన్ను ఒక విధంగా చూస్తున్నారు అని కానీ అడిగిన వాడు కాదు అని మనము చూస్తూ ఉంటాం. కనుకనే అతడు దేవుడి చేత ఆశీర్వదింపబడిన వారే గొర్రెల దొడ్డిలో నుండి ఇజ్రాయేలీలకు ఒక గొప్ప రాజుగా దేవుని చేత అభిషేకించబడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మన ఆశలు ఎలా ఉంటున్నాయి? దేవుడి చిత్తమును మనం ఆశిస్తున్నామా? వ్యర్థమైనవి కోరుకుంటూ దేవునికి ఆయాసాన్ని కలిగిస్తూ మనము ఆయాసపడుతూ ఆ ఆశ వల్ల, దురాశ వలన మనము బీపీ, షుగర్లు అనే ఇటువంటి బలహీనతల్లో పడిపోయి శరీరమును, ఆత్మను క్షీణింప చేసుకునే పరిస్థితులు మనలో ఉంటున్నాయా? ఒకసారి మనము జ్ఞాపకం చేసుకోవాలని. అటువంటి దురాశలు మనలో ఉన్నట్లయితే తీసివేసుకొని, ప్రభువా నీ చిత్తమును నాలో నెరవేర్చండి, నీవేది ఇచ్చినా సంతృప్తి పడే మనసు నాకు దయచేయమని దేవుణ్ణి అడగాలి. మరొక మాటను చూసినట్లయితే, నేను నా ప్రాణమును నిమ్మలపరుచుకొని ఉన్నాను, సముదాయించుకొని ఉన్నాను అని. అతను ఉంటున్న స్థితిని బట్టి అతడు ఏమాత్రము బాధపడలేదు, కానీ తన ప్రాణమును నిమ్మలపరుచుకుంటూ ఏమాత్రము కఠినస్తుడుగా మారకుండా దేవుణ్ణి స్తుతిస్తూ తృప్తి చెందుతూ దేవునిలో గొప్పగా ఎదుగుతూ ఉంటున్న మాటను మనము చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ చూస్తున్నాడు, చనుపాలు విడిచిన పిల్ల తన తల్లి యొద్దనున్నట్లు, చనుపాలు విడిచిన పిల్ల ఉన్నట్లు నా ప్రాణము నా యొద్ద నున్నది. చిన్నపిల్లలు తల్లిదండ్రుల మీద ఆధారపడి వారిచ్చిన వాటితో సంతృప్తి చెందుతూ ఏమాత్రమును వ్యర్థమైనవి ఆశించకుండా తల్లిదండ్రులు ఏమిస్తే వాటితో సంతృప్తి చెందుతూ తల్లిదండ్రుల యొద్ద ఉండి గొప్పగా ఎదుగుతూ ఉంటారు. అలాగే దావీదు యొక్క ప్రాణము కూడా అతను ఆశలన్నీ అతని కోరికలన్నీ అతనికి మించిపోయే స్థితిని తనలోనికి రానివ్వకుండా జాగ్రత్త పడుతూ ఉంటున్నానని చెబుతూ ఉంటున్నాడు. మరొక మాట చూసినట్లయితే, ఇశ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము. దావీదు భక్తుడు చెప్పిన మాటలు విన్న మనము ఇకనైనా మనలను మనము సరిచేసుకొని వ్యర్థమైనవి ఆశించకుండా, ఒకవేళ తృప్తి చెందని మనస్సు మనలో ఉంటున్నట్లయితే సరి చేసుకొని దేవుడు మనకి ఇచ్చిన వాటితో తృప్తి పడుతూ దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించే బిడ్డలముగా ఉండి యెహోవా మీదనే ఆశ పెట్టుకుని ఆయన ఇచ్చిన దానిని ఇష్టపూర్వకంగా స్వీకరించే బిడ్డలముగా మనం ఉండాలని కోరుతూ ఉంటున్నాను. మరొక మాట 132 కీర్తనలో భక్తుడు చెబుతూ ఉంటున్నాడు, దేవుడిచ్చిన దాంట్లో సంతృప్తి చెందటమే కాకుండా ఇక్కడ చక్కని నిర్ణయం ఒకటి తీసుకున్నాడు. ఏంటంటే, యాకోబు యొక్క బలిష్ఠునికి మొక్కుబడి చేసెను. ఎట్లనగా, యెహోవాకు నేను ఒక స్థలము చూచు వరకు, యాకోబు యొక్క బలిష్ఠునికి ఒక నివాస స్థలము నేను చూచు వరకు నా వాసస్థానమైన గుడారంలో నేను ప్రవేశించను. నేను పరుండు మంచం మీదకి ఎక్కను, నా కన్నులకు నిద్ర రానివ్వను, నా కనురెప్పలకు కునికిపాటి రానివ్వను అని చెబుతూ ఉంటున్నాడు. దేవుడిచ్చిన దానితో తృప్తి చెందటమే కాదు, కానీ దేవునికి ఒక చక్కని మందిరమును కట్టించాలని ఒక చక్కని నిర్ణయం తీసుకున్నాడు. యాకోబు యొక్క దేవునికి మొక్కుబడి చేసుకున్నాడంటే ఏంటంటే, యాకోబు యొక్క బలిష్ఠునికి ఒక నివాస స్థలము ఏర్పాటు చేసే వరకు నేను విశ్రాంతి తీసుకోను, నా ఇంటిలోనికి నేను వెళ్ళను, నా కన్నులకు కునికిపాటి రానివ్వను అని. ఆత్మీయకంగా ఈ మాటను మనము అర్థం చేసుకున్నట్లయితే, దేవుడు నివసించే స్థలం ఏంటంటే మానవుని యొక్క హృదయము. అందుకే దేవుడు అడుగుతాడు, నా కుమారుడా నీ హృదయము నాకిమ్ము. నీ హృదయము దేవుడు నివసించు ఆలయమై ఉంటున్నదని ఎరుగరా అని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. అటువంటి ఆత్మలను ప్రభువు కొరకు రక్షించే వరకు నా యొక్క సేవకు విరామము రానివ్వను, బలహీనత చెందను, కునికిపాటి రానివ్వను. ఆత్మలను కాపాడుటలో నేను అరిగిపోతాను, కరిగిపోతాను, దేవుడికి సేవ చేస్తాను, దేవుడి ప్రేమను లోకానికి చాటి చెబుతాను అని ఒక ప్రమాణము దేవునితో చేసుకున్నాడు. అటువంటి ప్రమాణము దేవునితో మనము చేయగలుగుతున్నామా? దేవుని ప్రేమను లోకానికి చాటి చెప్పగలుగుతూ ఉంటున్నామా అనేది మనము ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి.
ప్రతిరోజు మనము దేవా నాకు అదివ్వు ఇదివ్వు అని అంటూ ఉంటామే కానీ దేవుని కొరకు ఆత్మలను నేను సంపాదించాలి అన్న బాధ్యత మనకి లేదు. ఇకనైనా దేవుడిచ్చిన దాంతో తృప్తి కలిగి దేవుని స్తుతిస్తూ దేవుని కొరకు ఆత్మలను సంపాదించే బిడ్డలముగా ఇకనైనా మనము జాగ్రత్త పడాలని ప్రభు పేట కోరుకుంటూ చిన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.